వెనకచర్ల ప్రాజెక్టు ఒప్పుకొనే ప్రసక్తే లేదు కేంద్ర ప్రభుత్వం ఎజెండా పెడితే చర్చలకు పాల్గొనేందుకు వెళ్లాం అని తేల్చి చెప్పాము అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు నేడు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో ఓ హోటల్ ప్రారంభోత్సవంకు వచ్చిన సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ మేము ఎన్నికల్లో ఇవ్వని హామీలను అమలు చేస్తున్నాం మాకు ఇంకా నలభై నెలల సమయం ఉంది వచ్చే అరవై నెలలు కూడా మేము ఉంటామని ధీమా వ్యక్తం చేశారు కృష్ణా నీళ్లు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అక్రమంగా తరలించారు మేడిగడ్డ రెండు పిల్లర్లు కాదు మొత్తం కూలిపోతుంది అని ఎన్డీఎస్ రిపోర్ట్ ఇచ్చింది కాళేశ్వరం దేశంలోనే వింత అన్నారు కూలిపోతే ప్రపంచంలో వింత అవుతుందని ఎద్దేవా చేశారు జగదీష్ రెడ్డి మూడు సార్లు కూడా మూడు వేల ఓట్లతో గెలిచిండు అతనిని గురించి నేను మాట్లాడను నా స్థాయి కాదు అని విమర్శించారు ఈరోజు మేము చెప్పిన మాటలు ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మేము మినిస్టర్గా మేము ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలను కలిసి మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మేము వచ్చినప్పుడు పదిహేనో తారీఖు ప్రభుత్వ జీతాలు ఇచ్చే ఉన్నాయి కానీ ఇలా ఒకటో తారీఖు జీతాలు ఇచ్చుకుంటూ చెప్పని కార్యక్రమాలు ఆర్టీసీలో రెండు వందల మంది ఈరోజు రెండు వందల కోట్ల మంది మా అక్కాజిల్లలో అవ్వాలు ప్రయాణం చేసి ఉచితంగా ఆరు వేల కోట్ల దాని మీద బర్డెన్ పడ్డది మా మీద కాదు మేము మేము కావాలని పేదవారికి పనికొచ్చే ఉత్సవం దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు అనేది పేదవానికి అది ఒక ఆత్మగౌరవానికి ప్రతీక పదిహేను నెలలో ఇంతసేపు బంగారు తెలంగాణ చేస్తా బంగారం బంగారం అనుకుంటే నడిపించింది తప్ప ఒక్క రేషన్ కార్డు కూడా ప్రింట్ చేయాలి ఇలా మా ముఖ్యమంత్రి గారు మన తిరుమలగిరిలో రేషన్ కార్డులు ఇవ్వడం అంతమంది ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్ఫరెన్స్లో సన్న బియ్యం పంపిణీ కార కార్డులో వాళ్ళ పేర్లు ఎక్కించినాం మన్న రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల కొత్త కార్డులు పదిహేడు లక్షల మందికి ఉపయోగించే మొత్తం తొంభై లక్షల తెల్ల కార్డు హోల్డర్స్కు మూడు కోట్ల మందికి సన్న బియ్యం ఇవ్వడం దేశ చరిత్రలో మొదటి రాష్ట్రం నలభై కిలోల సంబంధం నలభై రూపాయలకు సంబంధించి ఇంద్రమ్మ ఇల్లు ఇవ్వాలి పదేళ్ళకి ఏళ్ళకి ఇల్లు కట్టారు పన్నెండేళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఊళ్ళల్లో నిజమైన తెలంగాణ ఇది వచ్చింది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది ఎంకట ఇందిరాగాంధీ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఊరికి వంద రెండు ఇల్లు కడితే ఎలా ఐదు లక్షలు పెట్టి నలభై ముప్పై ఇరవై మేము మా ఎమ్మెల్యేలు అందరం కష్టపడికి వెళ్ళాలి ఇల్లు పునాదులు వేస్తున్నాయి స్లాబ్లు వేసుకుంటున్నాం అందుకని ప్రజలందరూ చెప్తున్నాం ఇంకా నలభై మాసాల సమయం ఉంది మీ ఆశీర్వాదంతో మళ్ళీ అరవై అరవై మాసాలు కూడా మేమే ఉంటాం మీకొక్కటే కోరుతున్నాం అప్పుల పాలు చేస్తే వడ్డీలో ఆరు వేలు కడుతున్నాం అయినా సరే మీ ఏ సంక్షేమ పథకం ఆపకుండా చేస్తున్నాం స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చే నెల వచ్చినా ఎప్పుడు వచ్చినా నూటికి తొంభై శాతం గెలిపియాలని ఎందుకంటే పదిహేను వాళ్ళ పాలన చూసినా ఒక రేషన్ కార్డు ఇల్లు ఒక ఇల్లు కట్టాలి అవసరం ఆ పార్టీ మనకి తెలంగాణలో అవసరం అలాంటి పార్టీ అందుకని కాంగ్రెస్ పార్టీ గెలిపేమని మా మంచి ఎమ్మెల్యేలు ఇక్కడ ఇద్దరు ఉండరు మేము మంత్రి అయినా సరే మా ఎమ్మెల్యేలు మేము అంత సోదరులాగా ఉంటాం తప్పకుండా ఇక్కడ బస్వాపూర్ కానీ గంధమల కానీ మా బునియా గాని కాలం గురించి మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు అక్కడ ఆలయ గారు పట్టుబడి సాధించుకున్నారు ల్యాండ్ ఎక్వేషన్ కూడా డెబ్బై కోట్లతో ప్రపోజల్ పోయింది గందమల్లకి కూడా ప్రపోజల్ పోయింది రేపు మా అది కూడా ల్యాండ్ ఎక్విషన్ స్టార్ట్ చేస్తున్నాం అవన్నీ కూడా ఎమ్మెల్యేలు వాళ్ళకి అండగా మేము ముఖ్యమంత్రి గారు ఒక టీం లాగా పనిచేస్తున్నాం మేము బంగారు తెలంగాణ అని చెప్పాం మేము ఇచ్చిన నిధులు నీళ్లు నియామకాల గురించి ఇలా మా ముఖ్యమంత్రి గారు చెప్పింది అక్రమంగా కృష్ణా నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు తీసుకుపోతే చెర్ల మీద మాట్లాడదామంటే అసలు ఆ ఎజెండా ఆ ఐటమే పెట్టద్ద హక్కు లేదు వాళ్ళకు ఆంధ్ర వాళ్ళకు వనకచర్ల మీద గోదావరి మీద రెండు వందల టీఎంసీ అంటే నాలుగు వందలు పోతుంది రేపు పైన వచ్చి నాసిక్లో మధ్య ప్రాజెక్టులు కడితే గోదావరి అండి కృష్ణాండ పెట్టిండు గోదావరి ఎండిపోతుంది ఎట్లా బతకాలి ఇలా మల్లన్న సాగర్లో నాలుగు టీఎంసీ నీళ్ళు ఉన్నాయి కాళేశ్వరం కట్టిండు మేడిగడ్డ కాదు ఆ నీళ్ళు రెండు కూడా ఎప్పుడు కూలిపోయింది మేము చెప్పలేమని ఎన్డీఎస్ఏ క్యాబినెట్ మినిస్టర్ మాకు రిపోర్ట్ ఇచ్చింది ఆ మూడు కొట్టుకపోతే అప్పుడు దేశంలో ఇప్పుడు ప్రపంచంలో ఇంత అవుతుంది అది అందుకనే దాని మీద మా ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు ఈ రోజు ఢిల్లీలో చర్చలు జరుపుతున్నాం బనక ఒప్పుకునే ప్రసక్తే లేదు